ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనము. దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చేదను. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలు ఈ ఉదయకాల సమయంలో దహన బలులు అర్పించడానికి దేవుని మందిరానికి వచ్చేదను అని సెలవిస్తున్నటువంటి మాటలు. 14 వచనంలో, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. పొట్టేళ్లను, ధూపమును, క్రొవ్విన గొర్రెలను తీసుకుని నీకు దహన బలులను అర్పించెదను. ఎద్దులను, పోతు మేకలను అర్పించెను. దేవుని యందు భయభక్తులు గలవారులారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. నా హృదయంలో నేను పాపం లక్ష్యం చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును. ఇక్కడ కీర్తనకారుడు తాను శ్రమ కలిగినప్పుడు మొక్కుబడులు చెల్లించేటువంటి వాడుగా ఉన్నాడు. మనము కూడా రకరకాలుగా మొక్కుబడులు కలిగి ఉంటాము. దేవుడు నాకు ఇది చేస్తే నేను ఇది చెల్లిస్తాను, దేవుడు నాకు ఆ మేలు చేస్తే నేను ఈ మందిరానికి ఇది ఇస్తాను, నాకు దేవుడు ఆ కార్యం జరిగిస్తే మందిరంలో ఒక పని జరిగిస్తాను అని మనము కూడా తీర్మానాలు తీసుకున్నటువంటి వారముగా ఉంటాము. ఇక్కడ కీర్తనకారుడు కూడా శ్రమ వచ్చింది అంటే మొక్కుకున్నాడు. మొక్కుకున్నటువంటి మొక్కుబడి తనకు జ్ఞాపకం వచ్చింది. అంటే శ్రమ వచ్చినప్పుడు జ్ఞాపకం వచ్చింది, బాధ కలిగినప్పుడు మొక్కుబడి జ్ఞాపకం వచ్చింది, కలత చెందుతున్నప్పుడు, కన్నీళ్ళు వస్తున్నప్పుడు మొక్కుబడి జ్ఞాపకం వస్తుంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు బాధ వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు మొక్కుకోవటం కాదు, నీ నోటి ద్వారాగా ఏదైతే మొక్కుకుంటావో అది చెల్లించాలి, అది చెల్లించాలి. అది చెల్లించకపోతే నీకు నష్టమే కలుగుతుందని మనకు ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయంలో చెప్పబడినటువంటి మాట మనకు తెలుసు. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనములో, నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని యెడల దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకము, బుద్ధిహీనులందరూ ఆయనకు ఇష్టము లేదు. నీవు మొక్కుకునే దానిని చెల్లించుము, నీవు మొక్కుకొని చెల్లింపకున్న కంటే మొక్కుకొనుటయే మేలు. నీ దేహమునకు శిక్షకు లోబరుచునంత పని నీ నోటి వలన జరగనీయకము. మొక్కుకొని జరిగించకపోతే నీ నోటి వలన నీ మాటలు వెలువడినటువంటి మాటలు దేవునికి విరోధముగా ఉంటే దానికి నీ యొక్క శిక్షకు పాత్రుగానే ఉంటావు, నీవు శిక్షకు పాత్రువుగానే ఉంటావు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనము నోటితో ఉచ్చరిస్తూ ఉంటాము, మొక్కుకుంటాను, నేను అది చేస్తాను, ఇది చేస్తాను, దేవుని మందిరంలో ఆ పని చేస్తాను, దేవుని మందిరంలో ఈ పరిచర్య చేస్తాను, నాకు మేలు జరిగితే దేవుని మందిరముకు ఏదో ఒకటి సమర్పించుకుంటాను అని నీ నోటి ద్వారాగా ఒప్పుకుంటావు.
నువ్వు ఒప్పుకొని విడిచిపెడితే దాని వలన మొక్కుకుండా ఉండటం మేలు, దాని వలన మొక్కుకుండా ఉండట మేలు. నీకు శ్రమ వచ్చినప్పుడు జ్ఞాపకం వస్తుంది. అప్పుడు దాకా నువ్వు మొక్కుకున్నటువంటి మొక్కు మరిచిపోతావు. మరిచిపోయి నీ ఇష్టానుసారమైనటువంటి జీవితము జీవించేటువంటి వారుగా ఉంటావు. మనము ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము మన దగ్గరికి వస్తుంది. మనము కూడా సరి చేయబడుతూ రావాలి. మనము అనవసరంగా మొక్కుబడులు చెల్లించేటువంటి వారముగా అనవసరంగా మాట్లాడకూడదని దేవుని వాక్యము చూస్తూ ఉన్నాం. ఒకవేళ నువ్వు మొక్కుకున్న ఆసక్తిగా ఉన్నా, నీకు చెయ్యాలని ఇష్టపూర్వకంగా ఉంటే దానిని కంపల్సరిగా నెరవేర్చవలసిందే. ఏదో కష్టం వచ్చిందని, ఏదో శ్రమ వచ్చిందని, నేను పలానా టైంలో నేను మొక్కుకున్నాను, పలానా ఇదిలో నేను మొక్కుకున్నాను అని మరలా నువ్వు దేవుని దగ్గరకు వస్తే అది దేవుని మొక్కుకుండా ఉండటము మొక్కకుండా ఉండటం మేలు అని దేవుని వాక్యము మనకు చెబుతూ ఉన్నది. కాబట్టి ఉదయకాల సమయంలో మనకు మొక్కుబడులు ఏ విధంగా చెల్లిస్తూ ఉన్నామనేది కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. నీవు హృదయ అంతరంగంలో పాపం ఉంచుకొని మొక్కుబడులు చెల్లిస్తానంటే అది ఇష్టము కాదు దేవునికి. చూడండి, లోకములో అనేక మంది ఇష్టానుసారమైనటువంటి సంపాదన సంపాదిస్తారు, నీతి నిజాయితీతో సంపాదించరు. అనేకమైనటువంటి వంకర మార్గాలలో సంపాదిస్తారు. వంకర మార్గాలలో వారి యొక్క వ్యయాన్ని సంపాదించుకుంటారు, రకరకాలుగా సంపాదించుకుంటారు. అది నీతితో సత్యముతో కూడినటువంటి సంపాదనగా ఉంటే నువ్వు మొక్కుకున్నటువంటి మొక్కుబడి చెల్లించవచ్చు. నీ హృదయంలో పాపము లక్ష్యము చేసిన యెడల సత్యము లేకుండా, నీతి లేకుండా, యథార్థత సంపాదన లేకుండా, అటు ఇటు రకరకాలుగా వ్యర్థమైనటువంటి సంపాదనతో దేవునికి మొక్కుకుంటే దానికి కూడా శిక్షే, దానికి కూడా శిక్షే. మనము ఏమంటే లాభము వచ్చిందని, ఆ యొక్క వ్యాపారంలో లాభం వచ్చిందని అక్రమంగా సంపాదించినటువంటి ఆ సంపాదన దేవునికి ఉపయోగించాలని అనుకుంటాము. ఇది పాపము కాదా? ఇది పాపమే. పాపము వలన వచ్చే జీతము మరణము. కాబట్టి పాపముతో నీవు ఏ మొక్కుబడి మొక్కు చెల్లించినా అది దేవుని దృష్టికి అంగీకారము కాదు. దేవుని మందిరానికి వస్తాను, మొక్కుబడులు దహన బలులు అర్పిస్తాను అని ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. మనకు మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయంలో సౌలు విషయంలో సమూయేలు ఏమంటాడు? సౌలా, నీవు దేవుని మాట వినలేదు, నువ్వు మొక్కుబడులు చెల్లిస్తే దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. మాట వినటము శ్రేష్టము. అనేకమైనటువంటి బలులు అర్పించినా, నువ్వు మొక్కుకున్నటువంటి దానిని అర్పించినా దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. మాట వినటం శ్రేష్టము, దేవుని మాట వినటం శ్రేష్టము, దేవునికి ఆజ్ఞకు లోబడటం శ్రేష్టము, దేవుడు చెప్పినటువంటి వాక్యానికి విధేయత చూపించడము శ్రేష్టము.
కాబట్టి మనము పాపము కలిగినటువంటి మొక్కుబడులు చెల్లిస్తూ ఉంటాము. అది దేవునికి ఇష్టకరము కాదు, దేవునికి ఇష్టకరము కాదు. దానివల్ల మొక్కుకోకుండా ఉండటమే మేలు, దానివల్ల మొక్కుకోకుండా ఉండటమే మేలు. అది శిక్షా విధికే. నీ నోటి ద్వారా ఏదైతే నువ్వు తీర్మానం తీసుకుంటున్నావో, మొక్కుబడులు చేయాలని తీర్మానాలు తీసుకుంటూ ఉన్నావో అది శిక్షా విధికే. ఒకవేళ మొక్కుకుంటే, ఒకవేళ నువ్వు ఏదైనా చెయ్యాలి, ఏదైనా తీర్మానం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండాల్సింది, దానికి తొలగిపోకూడదు, దాని వెలుపటికి వెళ్ళిపోకూడదు. కాబట్టి మొక్కుబడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కీర్తనకారుడు ఆ విధంగానే దహన బలులు అర్పించుటకు దేవుని మందిరానికి వచ్చినాడు. ఏ విధంగా వచ్చినాడు? శ్రమ కలిగినప్పుడు వచ్చినాడు, బాధ కలిగినప్పుడు మొక్కుకున్నాడు, మరిచిపోయాడు. అందుకనే యోనా కూడా, అయ్యా నేను చెల్లించవలనటువంటి మొక్కుబడులన్నిటినీ నేను మీకు చెల్లిస్తాను. యోనా కూడా మొక్కుబడుల విషయంలో తప్పిపోతూ వచ్చినాడు. ఇక్కడ కీర్తనకారుడు శ్రమ వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు అప్పుడు మొక్కుబడి జ్ఞాపకం వస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో ఇలాంటి మొక్కుబడులు మనకు వద్దు. ఏదైనా మొక్కుబడి పాపం లేనటువంటిది, దేవునికి విధేయత, పాపం విధేయత చూపించి మొక్కుకున్నటువంటి మొక్కుబడి చెల్లించాలి. అలాగే మాట వినేటువంటి మొక్కుబడి చెల్లించేటువంటి వారముగా ఉండాలి. ఇలాంటి మొక్కుబడులు మనము చెల్లించేటువంటి వారముగా ఉండాలి. మన నోటి ద్వారాగా మొక్కుకొని చెల్లించకపోతే తద్వారాగా నష్టమే కలుగుతుంది, అపాయమే వస్తుంది, కీడులే వస్తాయి. అనేక రకాలుగా మనము పతన అవస్థితికి వెళ్ళిపోతూ ఉంటాము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది కదా, అలాగే మనము జ్ఞాపకము చేసుకొని నిజమైనటువంటి మొక్కుబడులు చెల్లించేటువంటి వారముగా, ఏదైనా అనుకున్నది మనము త్వరగా దేవునికి సరెండర్ అయి మనము మొక్కుబడులు చెల్లించేటువంటి వారముగా ఉండాలి. ఆలస్యమో ఏదైనా ఆపదో కన్నీళ్ళు వస్తే అది కాదు, అది నిజమైనటువంటి మొక్కుబడి కాదు. ఈ ఉదయకాల సమయంలో ఏదైనా దేవునికి తీర్మానము మొక్కుబడి చేసినామా, ఇంకా ఎవరైనా మర్చిపోయినారా, అది దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈసారి అలాగ చేయకూడదని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. అలాగే దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మొక్కుబడుల విషయంలో మా గమనానికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క లేఖన భాగాన్ని బట్టి వందనాలు ప్రభా. మేము ఆలస్యం కలగకుండే మొక్కుకున్నటువంటి దానిని త్వరగా చెల్లించేటువంటి వారముగా, మీ మందిరానికి వచ్చేటువంటి వారముగా, పాపం లేనటువంటి మొక్కుబడి, మాట వినేటువంటి మొక్కుబడి మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.